అయితే ఏపీలో పోలింగ్ సంబంధించి శాతం ఎన్ని గంటలకు ఎంత శాతం పోలైంది ఏంటనేది పూర్తి వివరాలు మేము ముందు తీసుకొచ్చాను. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తొమ్మిది గంటలకు చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఇరవై ఒక శాతం పోలైంది. పదకొండు గంటలకేమో ఇరవై మూడు పాయింట్ జీరో నాలుగు శాతం పోలైంది. ఒంటి గంటకి నలభై పాయింట్ ఇరవై ఆరు శాతం అయితే పోలైంది అనమాట. సో జిల్లాల వారీగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒంటి గంట వరకు కూడా మనం చూసుకుంటే అల్లూరి సీతారామరాజు ముప్పై రెండు శాతం, అనకాపల్లి ముప్పై ఏడు శాతం, అనంతపురం ముప్పై తొమ్మిది శాతం, అన్నమయ్య ముప్పై తొమ్మిది శాతం, బాపట్ల నలభై నాలుగు శాతం, చిత్తూరు నలభై నాలుగు శాతం, తూర్పుగోదావరి నలభై నాలుగు శాతం, ఏలూరు ముప్పై ఎనిమిది శాతం, గుంటూరు నలభై శాతం, కాకినాడ మనకి ముప్పై ఎనిమిది శాతం, కృష్ణ నలభై నాలుగు శాతం, కర్నూలు ముప్పై ఎనిమిది శాతం, ఎన్టీఆర్ నలభై నాలుగు శాతం, అదేవిధంగా నంద్యాల నలభై నాలుగు శాతం, ఎన్టీఆర్ ముప్పై తొమ్మిది శాతం, పల్నాడు నలభై శాతం, పార్వతీపురం ముప్పై నాలుగు శాతం, ప్రకాశం నలభై రెండు శాతం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నలభై రెండు శాతం, సత్యసాయి ముప్పై ఎనిమిది శాతం, శ్రీకాకుళం నలభై శాతం, తిరుపతి ముప్పై తొమ్మిది శాతం, విశాఖపట్నం ముప్పై మూడు శాతం, విజయనగరం నలభై శాతం, పశ్చిమ గోదావరి మనం చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది శాతం, వైఎస్ఆర్ నలభై శాతం. అత్యధికంగా మనకి వైఎస్ఆర్ జిల్లాలో నలభై శాతం అయితే పోలింగ్ అయితే పూర్తయిందనమాట. సో మొత్తంగా ఈ విధంగా మనకి ఇప్పటివరకు అది ఈ విధంగా అయితే జిల్లాల వారీగా పోలింగ్ అయితే పూర్తయింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.